చిలకలు చూడండి, సాయంత్రం పూట టైం ప్రకారం వస్తాయి అన్నమాట. ఇక గోడ బారికి పోస్తాము, అలాగే ఆర్చీలకు అటు ఇటు పోస్తాం అన్నమాట. చక్కగా తినేస్తాయి అన్నమాట కిలకిల రావాలతోటి. పావురాళ్ళు తినవు, తినేవామండి, ఆకం చేస్తాయి. చూసారా ఎంత చక్కగా తింటున్నాయి, అటు ప్రక్క ఇటు ప్రక్క కూర్చొని. బాగా ఆర్చిలాగా కూడా ఉన్నది కదా, ఆ ఇనుప అది పెట్టాం కదా, ఇంకా దానికి అటు ఇటు కూర్చొని తింటే. గోడ మీద బియ్యం లేనప్పుడల్లా పోస్తూనే ఉంటామండి. ఏ ఒక పక్షులు వచ్చి తింటూనే ఉంటాయి. చిలకలు మాత్రం ఉదయం సాయంత్రం వేళల్లో 4-5 ట్రిప్పులు వచ్చేస్తాయి. చక్కగా తింటున్నాయి. అది పావురం వచ్చేసింది చూసారా, తిననివ్వదండి.
అందరికీ నా నమస్సులండి. బాగున్నారా? అందంగా, ఆనందంగా, ఆరోగ్యంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మా నాన్న ఆశీస్సులతో Sri Prabha ఛానల్కు స్వాగతం అండి. మేము బాగుండాలని, మీరు అంతకన్నా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఈ రోజు వీడియో ప్రారంభించుకుందామండి. కట్టెల పొయ్యి దగ్గర ఆసీనురాలైన అనమాట అండి. ముందుగా చిక్కుడుకాయలు అయితే ఉడకబెట్టుకుంటున్నాను. అది పాత తపాళ అనమాట. ఆ తపాళ యూజ్ చేస్తున్నాను అనమాట అండి. ఇప్పుడు దుగుకులు తోమే పని లేకుండా. అలాగే 2 మట్టి పాత్రలు అయితే ఉన్నాయి కదా, ఒక దానికైతే అన్నం బియ్యం కడిగి పెట్టేసుకున్నానండి. ఈ కట్టెల పొయ్యి మీద చిక్కుడుకాయ టమాటా కూర పూర్వం వైభవం తలపించింది అనమాట అండి. ఆ వెనకటి రోజులు గుర్తొచ్చాయి అనమాట. నా పెళ్ళైన క్రొత్తలోనైతే చక్కగా కట్టెల పొయ్యి మీద వంట చేసుకుని తిన్న రోజులైతే గుర్తొచ్చేసాయి అనమాట అండి. అంత రుచిగా, అంత అద్భుతంగా, అంత కమ్మగా ఉన్నాయన్నమాట అండి. ఏదైనా ప్రకృతి సిద్ధమైనది, సహజ సిద్ధమైన వంటే వేరండి. ఆ రుచి, ఆ కమ్మదానాన్ని హైలైట్ చేస్తుంది అనమాట, పెంచుతుందన్నమాట రుచిని. ఇక మట్టి పాత్ర అయితే పెట్టుకున్నానండి. చక్కగా కొంచెం ఆయిల్ వేసుకుని తాలింపు గింజలు వేయించుకుంటున్నాను అనమాట. ఇలా గొట్టంతో ఊదుతూ ఆ పుల్లని పొయ్యిలోకి నెడుతూ ఇక చేస్తుంటే ఎంత బాగున్నదోనండి.
బయట ఓపెన్ ప్లేస్‌లో ఇలా కూర్చొని చేసుకుంటుంటే. ఇక మనకి పెరటి తోటలో చక్కగా కరివేపాకు మొక్కలున్నాయి కదా! అప్పటికప్పుడు ఫ్రెష్‌గా కరివేపాకుని తుంచుకొని, ఆ ఆకుల్ని వేసుకొని, చక్కగా టమాటాలు, అలాగే కొంచెం పచ్చిమిరకాయలు, ఉల్లిపాయ ముక్కలు అలా వేసేస్తున్నాను. టమాటా, నాటు చిక్కుడుగాయ తోటి గుజ్జు కూర అనమాటండి. ఎంత బావున్నదోనండి. సాంబార్ కారము, అలాగే పసుపు, ఉప్పేనండి వేసింది. కొంచెం ధనియాలు, అలాగే ఒక గిన్నెడు ధనియాలు వేసుకున్నాను. ఒక 2 చిన్నుల్లిపాయ గర్భాలు, ఒక ఎండు కొబ్బరి ముక్క రోట్లో నూరుకొని వేసుకున్నాను అప్పటికప్పుడు ఫ్రెష్‌గా. అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోలేదండి. ఎంత బావున్నదోనండి అసలు. ఇక పైపెచ్చు మట్టి పాత్ర, కట్టెల పొయ్యి, ఇక మన స్వహస్తాలతోటి సహజ సిద్ధంగా ఓపెన్ ప్లేస్‌లో చేస్తుందంటే పరవశించిపోయాననమాట. అంత సంతోషం వేస్తదండి. ఇదిగోండి కొంచెం పసుపైతే వేసుకుంటున్నాను. ఇక తర్వాత కొంచెం ఉప్పు గూడా వేసుకోవాలి. కళ్ళుప్పు వాడతానండి. మామూలు కంపెనీ సాల్ట్‌లయితే నాకు ఇష్టం ఉండదు, వాడనండి. అవసరమైతే కళ్ళు ఉప్పునే మిక్సీ పట్టేసేసుకొని కంచాల్లోకి వాడతాననమాట. మజ్జిగన్నంలోకైనా, పెరుగన్నంలోకైనా సరేను. ఇంకా కళ్ళుప్పే యూజ్ చేస్తాననమాటండి. ఇదే శ్రేష్టమండి నా ఉద్దేశంలో. ఇక చూసారా, కళ్ళుప్పు గూడా ఉప్పు, కారాలు తక్కువే వేసుకుంటామండి. ఏ కూరలైనా సరే ఉప్పు, కారాలు చాలా తక్కువగా వాడతామనమాట. పప్పున్నట్లే ఉండాలనమాట. కర్రీ అనేది ఎక్కువ యూజ్ చేస్తామనమాటండి. ఉపయోగిస్తాం. కర్రీ అనేది ఎక్కువ వేసుకుంటాం అనమాట. ఇక అలా మూత పెట్టేస్తే 2 నిమిషాలు మగ్గిపోతుంది. ఇక తర్వాత మనం చక్కగా కొంచెం మళ్ళా అలా కలయ తిప్పేసుకొని అడుగు అంటుకోకుండా ఆయిల్ కూడా నేను ఏ పాత్రకైనా సరే అలా కొంచెం చూపిస్తానండి. దానికి పాత్రలకి వాసన చూపిస్తా అంతేనండి. ఆయిల్ చాలా పొదుపుగా వాడతానండి. చాలా దూరంగా ఉంచుతాను ఆయిల్‌నైతే. ఇదిగోండి ఇక సంబార కారం అయితే వేసుకుంటున్నాను కొంచెం చక్కగా. ఇక అంతే ఉప్పు, కారం, పసుపు, కొంచెం ధనియాల మసాలా అంతేనండి. మనము సాంబార్ కారం తయారు చేసుకుంటామండి. ఎన్నో దినుసులు వేసుకొని మన స్వహస్తాలతోటి మనం ఎండుమిరపకాయలని వేయించుకోవటంలో గానీ, అన్ని దినుసులు చక్కగా సమపాళల్లో వేసుకొని సంబార కారం నిల్వ ఉంచుకుంటాం. 1 ఇయర్ దాదాపు చెడిపోకుండా ఉంటుంది. ఆ సంబార కారం ఎంతో టేస్ట్‌గా, రుచిగా ఉంటుంది. పూర్వం అంతే గదండీ! ఉప్పు, కారం, పసుపుతోటే ఆ కూరలు అంత రుచిగా, అంత కమ్మగా తయారయ్యాయన్నమాట. పైపెచ్చు మందులుండేవి కాదులెండి పంటలకొచ్చేసేసి. ఏ కూరగాయలకైనా సరే, ఏ పంటకైనా మందులుండేవి కాదు. అందుకే ఆ రుచి, కమ్మదనం ఉండేది. కానీ ఇప్పుడు ఉండే కూరగాయలను బట్టి, ఈ పంటలను బట్టేసి మనం సహజ సిద్ధంగా మన ఇంట్లో మన స్వహస్తాలతో మనం తయారు చేసుకున్న వాటితోటి మనకి సౌకర్యంగా ఉన్న వెసులుబాటుతో ఉన్నప్పుడు ఇలా తయారు చేసుకొని వండుకొని తిన్నా సరే ఆ కమ్మదనం, ఆ రుచి, ఆ ఆరోగ్యం వేరండి. ఇక తర్వాత మగ్గిన తర్వాత ఆ వాటర్‌తో పాటు 2, 3 సార్లు చిక్కుడుకాయలు కూడా కడిగి మనం తొడాలు తీసుకుంటాము. తర్వాత 2, 3 సార్లు ఇత్తనాలు కూడా కడిగిన తర్వాత నేను వాటర్ పోసి ఉడకబెట్టేసుకుంటా కదండీ! ఆ వాటర్‌తో సహా అలా పోసేసుకోవాలి. వృధా కాకూడదనమాట. ఆ వాటర్‌ని వేరు చేయకూడదనమాట అండి. నా అభిప్రాయం అయితే నేను అలా చేస్తూ ఉంటాననమాట. ఇంకా వాటర్ తోటి అలా పోసేసి మూత పెట్టేసి మగ్గనిచ్చుకుంటున్నాను. ఇక రోట్లో వచ్చేసి అదిగోండి ఒక చిన్న ఎండు కొబ్బరి ముక్క, ధనియాలు, 2 ఉల్లిపాయలు అనమాట అండి. ఇది దంచుకుంటున్నాను. అమ్మమ్మ వాళ్ళ అమ్మండి అనవయమ్మ నాయనమ్మ అనమాట. అమ్మమ్మ గారి ఊరు గర్నెపూడి అనమాట అండి. అయితే ఆ నాన్నగారు అల్లుడుగా ఆ ఊరు వెళ్ళినప్పుడు అప్పటికప్పుడు కుమ్ములో పెట్టేసి పచ్చిమిరకాయలైనా, దోసకాయైనా, వంకాయైనా సరే పచ్చడి తయారు చేసేదట. అలాగే దోసకాయ టమాటానైనా, టమాటా మునక్కాయైనా, టమాటా వంకాయైనా సరే ఇలా ఉప్పు, కారం, పసుపు వేసే అమృతంలా వేడి వేడి అన్నంలో వేడి వేడి కూర వేసేస్తే నెయ్యి, వెన్నపూస వేసేదటండి. అంత కమ్మగా అంత రుచిగా ఉండేదటండి. ఇప్పుడైతే మనకి మార్కెట్‌లో వచ్చేసేసి అనేక మసాలా ప్యాకెట్స్‌లు, కారాలు, అలాగే పసుపు ప్యాకెట్లు రకరకాలవన్నీ కూడా వస్తున్నాయండి. అవన్నీ యూజ్ చేస్తూ ఉంటారు. కానీ రుచి ఉంటుందండి? రుచి వస్తుందా? రాదు కదా! నాన్నగారు చెప్తూ ఉండేవాళ్ళండి. ఒక ఊరు నుంచి మరొక ఊరికి కాలిబాటన వెళ్తూ ఉండంగా ఆ పొలాల్లో దోసకాయలైనా, టమాటాలైనా సరే, అలాగే మరి పెసరకాయలని చెప్పేసి, కందికాయలని చెప్పేసి అలా కోసుకొని తింటూ నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళటండి. ఎందుకంటే మందులు లేని పంటలు కదా! అందుకే అంత రుచి, ఆ కమ్మదనంగా ఉండేది. మామూలుగా కాలువలో నీళ్లు చక్కగా స్వచ్ఛంగా ప్రవహిస్తూ ఉంటాయన్నమాట. అలా దోసెలు పట్టి నీళ్లు త్రాగేవాళ్ళటండి. ఆ యొక్క ఆ పూర్వకాలం, ఆ గాలి, ఆ వాతావరణం, ఆ నాగరికత, ఆ కల్చరే వేరు కదండీ. స్వచ్ఛమైన మనస్సులు, స్వచ్ఛమైన అన్నీ కూడా ఆరోగ్యకరమైనవి ఉండేవన్నమాట. ఇక జొన్నలైనా, సజ్జలైనా, రాగులైనా సరే అలా పంటలు పండించేవాళ్ళు. ఏ మందు లేకుండా. ఆ పంటలవి చక్కగా దంచుకొని అమ్మమ్మ వాళ్ళైనా, నానమ్మ వాళ్ళైనా, అమ్మమ్మ వాళ్ళ అమ్మ వాళ్ళైనా సరే అలా తినేవాళ్ళనమాట. అందుకే అంత ఆరోగ్యంగా ఒక్కొక్కళ్ళు 100 ఏళ్ళు దాదాపు బ్రతికేవాళ్ళనమాటండి. ఇదిగోండి కూరైతే రెడీ అయిపోయింది. చక్కగా మనం మాటలు చెప్పుకుంటూనే ఉన్నాము. టమాటా అలాగే నాటు చిక్కుడుకాయ కూరతో గుజ్జు కూర రెడీ అయిపోయింది. చూసారా ఎంత కమ్మగా ఉందో? ఇక రైస్ అయితే పెట్టేశానమాట. ఈరోజు పొడి పొడిలాడుతూ పొయ్యి మీద మట్టి పాత్రలో అన్నము, కూరలు రెడీ చేశానమాట. భలే ఉన్నాయండి, అమృతంగా ఉన్నాయి. ఇదిగోండి చూసారా, అన్నం కూడా చక్కగా రెడీ అయిపోయింది. ఈరోజు మాకు బ్రేక్ఫాస్ట్ లేదండి. ఇక ఇవేనమాట మాకు బ్రేక్ఫాస్ట్. అన్నం అయిన 11 అయింది. ఇక భోంచేసేస్తున్నాం అనమాట అండి.
అండి. వేడి వేడి అన్నం.
చూసారా, పెద్దలు పెట్టుకుందామని పెట్టుకున్నానండి కొంచెం అయితే. ఇది కొంచెం వేడి వేడి అన్నం బాగా చక్కగా ఉడికింది. ఇవాళ కట్టెల పొయ్యి మీద అనమాట అండి. కట్టెల పొయ్యి మీద వండాను, పొడి పొడిలాడుతాను, మెత్తగా ఉంటుందన్నమాట. ఇదిగోండి బియ్యం అనేవి మా వచ్చేసి బ్రౌన్ రైస్ అనమాట అండి, లైట్గా బ్రౌన్ రైస్ అనమాట. ఇదిగోండి గోంగూర పచ్చడి అంటే వీడియో పెట్టాను ఆల్రెడీ, పులిహార గోంగూర పచ్చడి అండి. కొంచెం అయితే వేసుకుంటున్నాను ఒక ముద్దలోకి. ఫస్ట్ ఒక రోటి పచ్చడైనా ఇలా మామూలుగా మాగిన పచ్చళ్ళైనా సరే వేసుకొని నెయ్యి వేసుకొని తినే అలవాటు అనమాట ఫస్ట్ నుంచి కూడా. మా అమ్మమ్మ వాళ్ళ అమ్మ అనవయమ్మ నాయనమ్మ దగ్గర నుంచి వచ్చిందండి అలవాటు. మా అమ్మమ్మ వాళ్ళు, మా అమ్మ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళు కూడా, మా అమ్మమ్మ వాళ్ళ అమ్మ కూడా నాకు తెలుసు అనమాట. అలా పచ్చడి అలా చేసిందంటే పొయ్యి మీద, కట్టెల పొయ్యి మీద అలా అలా పచ్చిమిరకాయలు పెట్టేసేసి బొగ్గుల మీద చక్కగా తయారు చేసిద్ది. వేడి వేడి అన్నం, ఉప్పు కారం పసుపేనండి, ఎంత కమ్మగా అమృతంగా ఉంటుందో ఆ నాయమ్మ నాయనమ్మ చేస్తే. మా అమ్మమ్మ వాళ్ళ అమ్మమ్మ అమ్మ అనమాట, అలా అనమాట అండి. అంత కమ్మగా ఉంటుంది. అలాగే అలా అలవాటు పచ్చడి, రోటి పచ్చళ్ళు మా అమ్మ తరపు నుంచి అలవాటు. ఇదిగోండి నెయ్యి కూడా వేసుకుంటున్నాను కొంచెం అయితే. కొంచెం దగ్గర తీసాను చూసారా, గుమగుమలాడుతుంది అనమాట, మంచి సువాసన వస్తుందండి అసలుకి. పులిహార గోంగూర పచ్చడి కమ్మగా ఉంటుంది అనమాట అండి. మన గుంటూరు గోంగూర కారం అనమాట. ఇదిగోండి చూసారా, గుంటూరు గోంగూర గుంటూరు కారంతో నోట్లో పెట్టుకోగానే ఉప్పు కారం పులుపు సమపాళలో అమృతమేనమాట. మాటల్లో చక్కగా బాగుందండి.
సూపర్ సూపర్. గోంగూర ఆంధ్రమాత మనకి శాకాంబరీదేవి తల్లి వరప్రసాదం అనమాట. అంత బాగుంది. ఇదిగోండి మూడో ముద్ద చక్కగా నెయ్యి అలా వేసుకుని వేడి వేడి అన్నంలో అలా కొంచెం అలా తినే అలవాటు. ఈరోజు కట్టెల పొయ్యి మీద అన్నం కూర ఇలా గోంగూర చట్నీ ఎంతో ఆరోగ్యం అండి. ఆహా, అమృతమే. మన స్వహస్తాలతోటి గోంగూర పచ్చడి తయారు చేసుకుని మన ఇంట్లో మనం తయారు చేసుకుంటే ఆ కమ్మదనం, ఆ రుచే వేరండి. సూపరే సూపర్ అండి. మీతో మాట్లాడుతానే గోంగూర పచ్చడి ఫినిష్ చేసేసానండి. కమ్మగా బాగుంది, అద్భుత అమృతమే. మెతుకు కూడా వదిలిపెట్టలేం. కూర చూడండి, ఇదిగోండి కీనేడు పడుతుందా చూసారా? చక్కగా కట్ల పొయ్యి మీద కర్రీ, చిక్కుడుకాయ టమాటా, 2 టమాటాలే, ఒక ఉల్లిపాయ, చక్కగా ఉప్పు కారం పసుపు అండి, కొంచెం ధనియాలు, 2 చిన్నుల్లిపాయ గర్భాలు, అలాగే ఎండు కొబ్బరి ముక్కే. ఆల్రెడీ ఇందులోనే నెయ్యి వేస్తానండి, మా వారు వేసుకోరనమాట, అందుకని అందులోనే నెయ్యి వేసేస్తానమాట అండి. ఇదిగోండి చక్కగా వేడి వేడి అన్నం ఇలా కర్రీ మరింత కలుపుకొని తినాలండి. విత్తనాలు కూడా చక్కగా ఉడికిపోయాయి అన్నమాట, బాగుంది. ఇలా కర్రీ తయారు చేసుకొని కట్టెల పొయ్యి మీద అమృతమేనమాట అండి. ఆ మంచి సువాసన వచ్చిందనమాట తినేటప్పుడే. ఇదిగోండి
ఆ రుచి వేరండి. నోట్లో పెట్టుకోగానే వెన్నపూసలు వెళ్ళిపోతుంది అనమాట. నవిలే పని కూడా లేకుండా అలా ఉంది. విత్తనాలు కూడా బాగా ఉడికిపోయాయి అన్నమాట. ఎంత బాగుందో కూర మాత్రం అమృతం. ఇదిగోండి చకోడీలు అనమాట. ఇలా అన్నంలో నంచుకోవటం అలవాటు అండి. అమృతం మాటలేం. మాంసాహారం ఎందుకు పనికి వస్తుందండి శాకాహారం కన్నా కూడా. శాకాహారం మించిన ఆరోగ్యం ఉండదండి. సూపర్ అండి. తినే కొద్దీ వెన్నపూసలా పోతుంది. అమృతం. మా వారు నేను భోంచేస్తాము. సూపరే సూపర్ అండి, అమృతం. మా వారు మందంగా కలుపుకోండి మందంగా కలుపుకోండి అంటానండి. పలసగా కలుపుకునే అలవాటు అనమాట. కూర అనేది పెళ్ళైన దగ్గర నుంచి కాస్త మందంగా కలుపుకోండి అని అలా అలవాటు చేసి ఇప్పుడు దాకా కొంచెం మందంగా కలుపుకుంటున్నారు. ఆయన కోసం నెయ్యి ఏ పప్పు కూరల్లోనైనా పులుసు కూరల్లోనైనా చట్నీలలోనైనా వేసేస్తానండి. ఉప్పు కారం చక్కగా బాగున్నాయి. మీరు చూడండి ఎలా ఉన్నాయో.
బాగుంది.
ఎట్టుంది కూర, కట్టెల పొయ్యి మీద తయారు చేసిన కూర.
కట్టె పొయ్యి మీద అండి ఆ టేస్ట్ వేరు అనుకుంటాం కానండి,
ఆ రుచి, ఆ కమ్మదనమే వేరు.
వచ్చేసింది, రుచి వచ్చేసింది.
ఆ అమ్మమ్మ వాళ్ళు తయారు చేసినప్పుడు ఎలా వచ్చిందో ఆ టేస్ట్ వచ్చిందండి. కూరగాయలు ఏవైనా సరే అలా వచ్చేసింది. బాగుందా?
అన్నం కానీ కూర కానీ పర్ఫెక్ట్గా ఉన్నాయండి.
పొడి పొడిలాడితే కమ్మగా బాగున్నాయి. కూర బాగుందా? కూర బాగుంది. ఓకే, ఎంజాయ్ చేయండి. ఇదిగోండి దీపారాధన కూడా చేసుకున్నాను అనమాట. చక్కగా దీపారాధన వెలుగుతుంది. స్వాములందరూ అలా కొలువై ఉన్నారనమాట అండి. చూసారా, దీపారాధన కూడా చేసుకున్నాను.
ఓకే, ఎంజాయ్ చేయండి.
ఇలా ప్రకృతి సహజ సిద్ధంగా తయారు చేసుకొని తిన్నామన్నమాట అండి. ఇక ఈరోజైతే ఇలా గడిచిపోయిందండి. చూశారు కదా, ఎంజాయ్ చేశాం కదా. ఇక ఈ రోజు వీడియో ఇదేనండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మరొకండి. లైక్ చేసిన తర్వాత హైప్ వస్తుందండి, హైప్ని క్లిక్ చేయండి. మళ్ళీ క్రింద బ్లాక్లో నెంబర్స్ వస్తాయి అన్నమాట, ఆ నెంబర్స్ను కూడా క్లిక్ చేయండి. ఓకేనా? ఇక రేపటి వీడియోలో మరో మంచి వీడియోతో మరో మంచి అంశంతో మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు సెలవు, నమస్కారం అండి.